అయ్యా జగన్.
కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం చిరుతపొడి, ఇసుకపొడి రెండు గ్రామాల్లో సొసైటీ చైర్మన్ గా రంపం సత్యనారాయణ బాధ్యతలు స్వీకరించారు.
శ్రీ రంపం సత్యనారాయణ గారు, అలాగే బండారు కామరాజు గారు, అలాగే కొత్తలంక సుబ్బారావు గారు, వీరి ముగ్గురిని పాలకవర్గంగా మన ఎమ్మెల్యే గారు నిర్ణయించడం మన గ్రామాలకు కూడా, రెండు గ్రామాలకి కూడా శుభసూచకం. ఎంచేతంటే ముందు ప్రత్యేకించి సొసైటీ అన్నది ముందు రైతులకు బాగా ముఖ్యమైన అవసరం. ఎంచేతంటే ఏ ప్రభుత్వాలు ఉన్నా ఏమున్నా రైతులను పట్టించుకోవటం లేదనే నానుడు బాగా ఎక్కువగా ఉంది. దాన్ని అధిగమించాలంటే ఇప్పుడు వచ్చినటువంటి పాలకవర్గం రైతులకి సరైన టైంలో ఎరువులు, విత్తనాలు, అలాగే రైతులకు కావాల్సినటువంటి లోన్స్ మన జిల్లా బ్యాంక్, సహకార బ్యాంక్ నుంచి తీసుకుని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా రైతులకి సరైనటువంటి సమాధానం చెప్తే రేపు లోన్ తీసుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళు కానీ, లేకపోతే లోన్ కట్టడానికి వచ్చినటువంటి వాళ్ళు కానీ రేపు.